నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఇప్పుడు నేను చెప్పే వీడియో నిజంగా హిందువులంతా కూడా ఆలోచించాల్సిన వీడియో. హిందువులే కాదు, ఈ దేశాన్ని ప్రేమించే ఎవరైనా ఆలోచించాల్సిన వీడియో. ధర్మబద్ధంగా దేశం కోసం, ధర్మం కోసం, అలాగే ముఖ్యంగా సనాతనం కోసం ఎవరైతే పోరాటం చేస్తున్నారో ఆ సనాతనం కోసం పోరాటం చేసే వాళ్ళ మీద కేసులు ఫైల్ అవుతున్న తీరు, ఎఫ్ఐఆర్లు అవుతున్న తీరు చూస్తుంటే ఏమనుకోవాలి? నవ్వుకోవాలా, బాధపడాలా, భయపడాలా, లేకపోతే ఇలాంటి దౌర్భాగ్యం మనకే ఎందుకు వస్తుంది అని ఆలోచించాలా? అర్థం కావట్లేదు. ఇప్పుడు నేను ఎందుకు మాట్లాడుతున్నాను అనేది మీ అందరికీ చాలా క్లియర్గా అర్థమై ఉంటుంది. శివశక్తి ద్వారా కరుణాకరణ మనందరికీ సుపరిచితమే. చాలా క్లియర్గా ఎవరైనా సనాతనం మీద దాడి చేయాలని ప్రయత్నం చేసినా, దేవీ దేవతల విషయంలో తప్పుగా మాట్లాడినా వాళ్ళు ఎవరైనా సరే లైవ్లో నిలబెట్టి వాళ్ళ తాట తీయడం, లేకపోతే వాళ్ళతో మాట్లాడి కడిగేయడం కరుణాకరన్నకు అలవాటు. అది తప్పేం కాదు. ఎందుకు అనంటే బంతి ఎంత స్పీడ్గా మన మీదకి వస్తే అంతే స్పీడ్గా రియాక్ట్ అవ్వాలి. ఈరోజు ఒక పాస్టర్ తప్పుడు మాటలు మాట్లాడటమే కాకుండా తను మాట్లాడింది చాలా గొప్ప మాటలైనట్టు తనకి కౌంటర్ ఇచ్చిన కరుణాకరన్న మీద కేసు పెడితే పోలీసులు ఆ పాస్టర్తో సహా శివశక్తి ఆఫీస్లో సెర్చ్ చేయడానికి వచ్చారు. దానికి సంబంధించిన విజువల్స్ని మనం స్క్రీన్ మీద చూస్తున్నాము చాలా క్లియర్గా. తర్వాత కరుణాకరన్నను తీసుకెళ్లడము, ఎఫ్ఐఆర్ ఫైల్ అవ్వడము కూడా జరిగింది అని తెలుస్తోంది. ఎందుకు అంటే మనం దేవీ దేవతలను తిట్టినా నోరు మూసుకొని ఉండాలా? గుళ్ళ మీద దాడి చేస్తేనేమో పిచ్చోడు అయిపోతాడు, వాడు మెంటల్లీ డిజార్డెడ్. లేకపోతే చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాం, దేవీ దేవతల ఉత్సవాల మీద రాళ్ళేస్తే వాళ్ళు పిచ్చోళ్ళు, మెంటల్గా ఏమి కాదు. ఒక పాస్టర్ ఇదే మన ఛానల్లో కూడా ఖచ్చితంగా ఆర్ వాయిస్లో ఉంటుంది, భరతమాత ఎవరు అని మాట్లాడిండు. అయ్యో మాట్లాడిండు, వాడికి బుద్ధి లేదు, వాడికి ఇంగిత జ్ఞానం లేదు, వాడిని అక్కడితోనే వదిలేయాలి, పాపం భరతమాత ఎవరు అన్నాడు, అలాంటి వాళ్ళని పట్టించుకోకూడదు, మనం మాత్రం సెక్యులర్గా పాపం వాళ్ళని ఏమన్నా అంటే మన మీద కేసులు అయితే అని భయపడుతూ వాళ్ళకు ఊడిగం చేస్తూ ఎంతకాలం బ్రతకాలి? ఎక్కడ సెక్యులర్? హిందువులలోనే ఎందుకు సెక్యులర్? ఎవరు మైనారిటీలు హిందువులు అని చెప్తోంది. నిజంగా హిందువులు మైనారిటీలు అయితే మైనారిటీల పక్షాన గలాన్ని వినిపిస్తున్న వ్యక్తుల మీద ఎఫ్ఐఆర్లు ఫైల్ అయ్యేవా? అసలు ఆ పాస్టర్ మాట్లాడిన మాటలు కనీసం ఆ వీడియో పోలీసులు, నాకు చాలా చాలా గౌరవం, రెస్పెక్ట్ పోలీస్ వ్యవస్థ మీద, మన చట్టాల మీద. ఎందుకు అనంటే వాళ్ళు ఇంకా ఈరోజు ఆ చట్టాలను కాపాడడానికి కొన్ని కొన్ని రాజకీయ ప్రలోభాల వల్ల ఒక్కొక్కసారి కొంత ఒత్తిడికి గురైనా వాళ్ళు ఆలోచిస్తారు అని నమ్ముతూ ఉంటాం. ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చారు కంప్లైంట్ ఇవ్వడానికి, సార్ పలానా వ్యక్తి మా మతాన్ని తప్పుగా మాట్లాడాడు, మా మనోభావాలు దెబ్బతిన్నాయి, ఒక కంప్లైంట్ తీసుకోండి అని అంటారు. అన్నప్పుడు అరే మీ మనోభావాలు దెబ్బతినడానికి కారణం ఏంటి అని పూర్తి వీడియోని చూడాలి కదా. నిజంగా పూర్తి వీడియోని చూసిన తర్వాతే కరుణాకరణ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందా ఏమో నాకు అర్థం కాలే. కానీ ఆ వీడియోకు సంబంధించి నేనైతే కొంత చూశాను. ఇప్పుడు మీకు ఆ వీడియో కూడా నేను ప్లే చేసి చూపిస్తాను, ఆయన మాట్లాడిన మాటలు.
ఈయనే ఆ పాస్టర్. మనం బ్లర్గా ప్లే చేయడానికి కారణం ఏంటి అని అంటే, ఈ పాస్టర్ మాట్లాడిన మాటలు మళ్ళీ కాపీ రైట్స్ చేసి ఛానల్ మీద రిపోర్ట్స్ కొట్టడానికి ప్రయత్నం చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఆల్రెడీ మన ఛానల్ మీద స్టార్ట్ అయిపోయింది. ఆ నేపథ్యంలోనే కొంచెం వీడియోస్ వెళ్ళడం కానీ లేకపోతే మనం స్టేబుల్ అవ్వలేకపోతున్నాం. ఇది కామన్, మేము ఎప్పుడో ఊహించాము. ఎవరైతే ధర్మబద్ధంగా, నీతిగా, న్యాయంగా దేశం కోసం, ధర్మం కోసం అంటూ ముందుకెళ్తారో వాళ్ళని ఆదుకునే వాళ్ళకంటే కూడా వాళ్ళను కింద స్థాయిలో పడేయాలని ఆలోచించే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు కాబట్టి అలాంటివి జరుగుతాయని. కానీ ఈ విషయంలో ఏం జరిగినా సరే ఈ పాస్టర్ మాట్లాడిన మాటలు విన్న తర్వాత ఇలాంటి వాళ్ళు పెట్టిన కేసు ఎఫ్ఐఆర్ అవ్వడము అని అంటే వాళ్ళని చూసి నేర్చుకుందాం. వాళ్ళు ఎన్ని మాటలు మాట్లాడాలో మాట్లాడతారు, దేవీ దేవతలను ఎంత అవమానించాలో అవమానిస్తారు. అవమానించి కూడా కింద పడ్డా మాదే పై చెయ్యి అన్నట్టుగా మేము చాలా గొప్పోళ్ళం అన్నట్టుగా వెళ్ళి కేసులు పెడతారు. మనం మాత్రం ఎవడు తప్పుగా మాట్లాడి చేతులు కట్టుకుంటాం కానీ మనకెందుకులే అని ఆలోచిస్తామే కానీ స్టేషన్కి వెళ్ళి ఒక కేసు పెట్టాలన్న ఆలోచన కూడా చేయం. నిజంగా ఇందులో మాత్రం వాళ్ళనే ఆదర్శంగా తీసుకోవాలి. మతాలు మార్చాలన్నా, ఆయిల్తో రోగాలు తగ్గుతాయన్నా, ఇగో నేను సిటీకేస్తే మీ దేవి దేవతలు మొత్తం నా కింద ఊడిగం చేస్తారన్నా, అయ్యో నిజమా సార్, అయ్యో పాస్టర్ గారు నిజమా అండి, మా అమ్మవారు వచ్చేసిందా, ఓహో వీళ్ళంతా దయ్యాలా, మీ ప్రభువు రక్తంతో వీళ్ళని శుద్ధి చేసిండ్రా, మరి ఎలానండి ఇప్పుడు మీ రక్తంతో మమ్మల్ని శుద్ధి చేస్తారా అని చేతులు కట్టుకొని వాళ్ళ మాటలు ఇంటూ బతికేయాలి. కాదు అంటే ఇక ఏముంది, ఎఫ్ఐఆర్లు కేసులు ఎదుర్కోవడాలు. ఇక ఎవరు వస్తారయ్యా ఇప్పుడు అంటే ఎవడు రాడు. మాట్లాడేటప్పుడు చప్పట్లు కొట్టుకుంటూ అబ్బా ఏం మాట్లాడుతున్నారు సూపర్ మాట్లాడండి హిందూ ధర్మం కోసం అనేటోళ్ళే. కానీ ఒక సమస్య వచ్చి ఆ సమస్యలో ఇరుక్కుంటే కనీసం ఇగో మేము ధర్మం కోసం పోరాడుతున్నాం, మేము ఇంకొంత సపోర్ట్ ఉంటే ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాం అనుకుంటే ఒక్కడంటే ఒక్కడు కూడా చెయ్యడు. నాకు తెలిసి మరి ఇప్పుడు కరుణాకర్ అన్నకు ఎంతమంది సహాయం అందించడానికి ముందుకు వస్తున్నారో తెలియదు. కానీ ఫస్ట్ ఈ పాస్టర్ మాటలు వినిపిస్తా. ఇది మొత్తం యావత్ ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది. ఉత్తగా ఎవరు ఎవరిని తిట్టరు, ఉత్తగా ఎవరు ఎవరిని అనరు. సనాతనం నాది మతం కాదు, అంతకంటే గొప్పదైన ధర్మం. నేను హిందువుని అని చెప్పుకోవడానికంటే కూడా సనాతనిస్ని అని చెప్పుకోవడానికి గొప్పగా ఫీల్ అవుతా. అలాంటి సనాతనానికి మూలమైన దేవీ దేవతల మీద తప్పుగా మాట్లాడుతూ ఉంటే ఎందుకు ఊరుకుంటాం? ఎందుకు ఊరుకోవాలి? విగ్రహాలు ధ్వంసమైనా ఊరుకోవాలి, జిహాదుల రూపంలో అమ్మాయిల మానపానాలు పోయినా ఊరుకోవాలి, ఉగ్రవాదులుగా మారుతున్నా ఊరుకోవాలి. అసలు ఈ భారతదేశమే లేదు. మా యేసు వాళ్ళ అమ్మ ఏదో ఆయన ఏదో చెప్పిండు ఆ రోజు, గామే భరతమాత అని మేము మనం, ఎవరా భరతమాత మాకు చెప్పలేదన్నా, అయ్యో భరతమాత తెలియనోడు ఇంకా ఈ భారతదేశంలో ఒక పాస్టర్ రూపంలో బ్రతుకుతుంటే ఆయన దగ్గరికి వెళ్ళి వాక్కులు వినుకుంటూ ఆ దేవుణ్ణి పూజిస్తున్న జనాన్ని ఏమనాలి? అలాంటి వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఉన్న చట్టాలను ఏమనాలి? అలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టడానికి కూడా భయపడుతున్న మనల్ని ఏమనాలి? మనం చాతగాని దద్దమ్మలం, హిందువులం. ఎవ్వరికి కోపం వచ్చినా పర్లేదు, ఫస్ట్ ఆ పాస్టర్ మాటలు విందాం.
అన్నాడు. నేను ఒక మాట నీతో అంటాను, ఆ మాట కనుక నువ్వు నమ్ముకున్న దేవి దేవతల చేత అనిపించగలిగితే నీ కిందకొచ్చి నేను శిష్యరికం చేస్తానన్నాడు. నాకు అప్పుడు వెంటనే ఒక చురుకైన శక్తి నాలో ప్రవహించినట్లు అనిపించింది. ఒక పాస్టర్ నా కింద శిష్యరికం చేస్తానంటే అంతకంటే భాగ్యం ఏముంది అని చెప్పేసి అని ఏంటో చెప్పు అన్నాను.
బా
అప్పుడు అన్నాడు, ఇదిగో ఫలానా ఇది చెప్పు అని. నేనేం ఆలోచన చేయలేదు, సరేలే అన్నాను. అన్న తర్వాత నా మధ్యలో ఒక మనసు ఆలోచన వచ్చింది. నేను చాలా మందిని హతమార్చాను కదా, చాలా మందిలో ఉన్నటువంటి అపోహ ఏంటంటే పాస్టర్ల మీద ఎవరు చేతబడి చేయలేరనేది ఒక అవగాహన ఉంది కదా. ఒకసారి వీడికి వేసి నా పవర్ ఏందో చూపిద్దాం ముందు వాడు చెప్పిన దానికంటే అని ఆలోచన చేసి
అంటే వీడు చేతబళ్ళు చేస్తాడు. చేతబడి చేసి చాలా మందిని హతమార్చిండు. ఆయన నోటితో ఆయనే చెప్తాడు. ఈయన ఒక పాస్టర్. ఎదుటి మనిషిని ఏదో శక్తి ఉంది, ఆ శక్తితో చంపేస్తాము, భయభ్రాంతులకు గురి చేస్తాము, ఆ వ్యక్తిని లేకుండా చేస్తామని చెప్పే ఈ వ్యక్తి ఒక పాస్టరు. ఈయన చెప్పేదానికి దేవుడు దిగొస్తాడు, మనుషులందరిలో మార్పు అయిపోతారు. ఏం సార్, ఫస్ట్ ఈ వీడియో వింటే ఈయన మీదే కేసు పెట్టాలి. ఇప్పటి వరకు నువ్వు ఎంతమంది మీద చేతబడి చేసినావు, ఎంతమంది పానాలు తీసినావు, నువ్వే చెప్పినావు. అసలు ఈ చేతబడి అనేది ఉందా? ఇప్పటికీ ఊళ్ళలో ఈ చేతబడి కారణంతో చాలా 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 ఉకృతాలు జరుగుతున్నాయి. ఎవరు చెప్పిండ్రా అసలు చేతబడులు గినుకున్నాయని? నువ్వు డైరెక్ట్గా చెప్తున్నావు. ఇంత పిచ్చేంటి అని ఫస్ట్ ఈయన తీసుకెళ్ళి ఒకసారి చెకప్ చేయించాలి.
శ్మశానంలోనికి వెళ్ళి ఆయన పేరును బట్టి, ఆయన పిల్లలను బట్టి, ఆయన భార్యను బట్టి నేను చదువుతూ ఒక ఆమెను పిలిచన్నాను, నువ్వు పోయి ఆయన్ని, ఆయన భార్యని, ఆయన పిల్లలను ఒక ఆట ఆడించి రమ్మన్నాను. ఆ శక్తి వచ్చి నుంచుంది, ఇంటి చుట్టూ తిరిగింది కానీ లోపలికి పోవట్ల.
ఈయన పిలవంగానే వచ్చేసింది శక్తి.
మందిరం చుట్టూ తిరుగుతుంది, లోపలికి పోవట్ల.
పోట్లే.
తిరిగి నా దగ్గరకు వచ్చింది. ఆమె ఎవరో కాదు, పులిమేరలో నిలబడేటువంటి పోలేరమ్మ అంటారు.
నాకు కనబడితే ఫస్ట్ తప్పు ఒప్పదు లేదు, లాగి లంప మీద కొట్టి మాట్లాడతా. ఏం పోలేరమ్మ ఎవరో తెలుసా? అసలు పోలేరమ్మ గురించి నీకేం తెలుసు? ఆమె దుష్టశక్తా? ఊళ్ళలో పోలేరమ్మ లేకపోతే ఇంకా ఇలా చాలా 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 బొడ్రాయిల రూపంలో అమ్మవారిని ఎందుకు ప్రతిష్ఠ చేస్తారో తెలుసా? ఆ ఊళ్ళోకి ఎలాంటి దుష్టశక్తి రాకుండా అమ్మ మమ్మల్ని అమ్మలాగా కాపాడుతుంది అని. అలాంటి అమ్మను నువ్వు ఒక దుష్టశక్తిలాగా పంపిస్తే పాపం పాస్టర్ ఇంటిని ఏమి చేయలేకొచ్చిందట. సార్ మోదీ గారు, గీ పాస్టర్ లాంటి వాళ్ళని తీసుకెళ్ళి పాకిస్తాన్ మీద, ఆఫ్ఘనిస్తాన్ మీద పూజలు చేయించి దుష్ట శక్తులు వదలు రాదండి. వీళ్ళు అసలు కంటికి కనబడకుండా మాయం చేస్తారట, జనాల్ని చంపేస్తారట. గింత శక్తులు మన దగ్గర ఉంటే మనకు తెలియట్లేదేంది? హవ్వో, మన యోగులు, మునులు, ఋషులు మహాలయాల్లో ఏమంటారు హిమాలయాల్లో కూర్చొని తపస్సు చేసినా కానీ ఈరోజు దేవీ దేవతలు కలియుగంలో ధర్మం నాశనం అయిపోతోంది, అధర్మం రాజ్యం వెళుతోంది, మేము కనబడాల్సిన అవసరం లేదు, ఇక మీలో నుంచే పుట్టాలి, అసలు దేవుళ్ళు అంటే అర్థం తెలిస్తే వీళ్ళు ఇట్లా మాట్లాడరు అని చెప్తున్న రోజుల్లో ఈయన పిలవంగానే పోలేరమ్మ వచ్చి దుష్టశక్తిగా మారిపోయి ఈయన ఒక ఆట ఆడిచ్చమన్నాడని ఈయన ఆడిచ్చినట్టు ఆడడానికట ఆమె వాళ్ళ ఇంటికి పోయిందట. ఈయనేటోడు ఎర్రోడైతే చెప్పేటోడు ఏమో చదువుకుంటూ పోయిందట. గింతన్నుండాలా గిలాంటోడిని ఇంకా చాలా తక్కువ తిట్టిండు అన్న.
అధికారి కలిగినటువంటి వాడా, నీవు నేను పిలుస్తున్నానని చెప్పేసి పిలిచినప్పుడు శివుడు నా దగ్గరకు వచ్చాడు.
అగో శివుడు వచ్చేసిండట.
ఎందుకు నువ్వు పిలిచావు అన్నాడు.
అమ్మో
నేను ఒక పని చేయాలనుకుంటున్నాను, ఫలానా చోట అగ్ని ఉందంట, నీకు నిప్పు మీదను గాలి మీదను నీరు మీదను అన్నిటి మీద నీకు అధికారం ఉంది కదా, అక్కడెక్కడో మండుతుందంట, ఆ మంట నరుపురా అన్నాడు. ఆ మంట నరుపురా అన్నప్పుడు ఆయన వాయువు మేఘంగా పోయాడు. మేఘాలన్నీ కుమ్మరించి ఆంతులు నీళ్లు కుమ్మరిస్తాడో నేను ఎదురు చూస్తున్నా.
పాపం.
పంచభూతాలు కలిగినోడు కదా, మొత్తం కంపింపజేస్తాడో నేను ఎదురు చూశాను. మొత్తం ఇల్లే కూల్చొస్తాడు అనుకున్నాను నేను. పోయి ఇల్లు కూల్చి రాలేదు, మంటని అరుపు రాలేదు, కనీసం ఏదైనా ఒక సంతోష వార్తన తెస్తాడనుకుంటే ఏమీ తీసుకురాలేదు. కానీ తిరిగి వచ్చి అన్నాడు, ఆ మంటను ఆర్పటం నా వల్ల కూడా కాదయ్యా అన్నాడు. నాకు మైండ్ పోయింది. ఒరే, గాలిలో 5 అడుగులు ఎత్తు లేపాలంటే దానికి తగిన మంత్రం ఏందో చెప్పావు, మనిషిలో కడుపులో నొప్పులు తిప్పలు అన్ని పెట్టేది ఏదో చెప్పురా అంటే చెప్పావు. మంట నార్పి రాలేదు అంటావేంటి? మంట నీ దగ్గరే ఉంది, ఆకాశం నీ దగ్గరే ఉంది, నీరు నీ దగ్గరే ఉంది, నిప్పు అంతా నీ దగ్గరే ఉంది కదా, నువ్వెందుకు చేయలేకపోయావు అని చెప్పేసి అంటే ఆయన ఒక మాట అన్నాడు, నేను పుట్టించినటువంటి మంటని అప్పుడే పుట్టినటువంటి పిల్లోడు పాస్ పోస్తే కూడా ఆరుద్ది, మమ్మల్ని పుట్టించినోడు మాత్రం పెట్టిన మంటను ఆర్పగలిగినోడు ఎవడు లేడు.
ఇప్పుడు ఈయన ఏమనాలి? శివయ్య పెట్టిన మంటనట అప్పుడే పుట్టిన పిల్లోడు ప్యాస్ పోస్తే ఆపేస్తాడట. ఈయన మాట్లాడింది చాలా గొప్ప మాట. ఆయన నాకు తెలవక అడుగుతా, దేవుళ్ళు ఎక్కడైనా దరిద్రపు పనులు చేయమంటే చేస్తారా? అసలు దేవుళ్ళు అనే పదానికి అర్థం తెలుసా? వాళ్ళు దేవుళ్ళు కాదు. రాముడు, కృష్ణుడు, శివుడు, లేకపోతే ఒక్కసారి రామాయణ మహాభారత భాగవతాల్ని చదవండి. మనిషి మనిషిగా ఎలా బ్రతకాలి, మనిషి ఎలా బ్రతికితే మహారాజు అవుతాడు, మహారాజు ఎలా పరిపాలన చేస్తే భగవంతుడిగా మారతాడు అని చెప్పడానికి ప్రతీకలు వాళ్ళంతా. ఆ మాత్రం కామన్ సెన్స్ లేకుండా శివయ్య పుట్టిచ్చే మంటనట అప్పుడే పుట్టిన పిల్లోడు టాయిలెట్ పోస్తే ఆరిపోయిద్దట. ఇంకా నేను ఆ పదాన్ని ఉపయోగించలేకపోతున్నా అంత ఆయన మాట్లాడినట్టు. కానీ శివయ్యను పుట్టించింది తండ్రి, అంటే ఏసయ్య పెట్టిన మంటని ఎవరు ఆపలేరు. అసలు 2000 సంవత్సరాల క్రితం బిఫోర్ క్రీస్తు ఆఫ్టర్ క్రీస్తు అని చదువుతారు కదా, బిఫోర్ క్రీస్తు ఏడున్నాడు?
శివుడి గురించి, రాముడి గురించి, దశావతారాల ఈ సనాతనం ఎప్పుడుంది? ఏది ముందు, ఏది ముందు? ఆ మాత్రం జ్ఞానం ఈయనకు లేదు. ఈయన చెప్పేది వింటూ ఉన్నా వాళ్ళనేమనాలో నాకు అర్థం కావట్లే. ఇలాంటోళ్ళు మాటల గారడీం చేస్తూ వాళ్ళ చేతుల మీద శక్తులున్నాయని, వాళ్ళ అరిచేతుల్లో దేవుళ్ళు ఉన్నారని అంటేనే 8 సంవత్సరాల పసిపిల్ల బ్రెయిన్ హ్యూమర్తో బాధపడుతుంటే హాస్పిటల్కి తీసుకెళ్లకుండా 21 రోజులు యేసు ప్రభు కాపాడతాడు, ఒంటిపూట భోజనంతో పస్తుండు అని ఉంచితే ఆ పిల్ల ప్రాణాలు పోయాయి. ఎన్నో చోట్ల ఈరోజు పాస్టర్లు చేస్తున్న అఘాయిత్యాలు, అత్యాచారాలు బయటికి వస్తూనే ఉన్నాయి. ఏ ఆలయానికి వెళ్ళైనా దండం పెట్టుకుంటే కొంత ప్రసాదం పెట్టి కడుపు నిండడానికి కారణమవుతుంది. కానీ అదే ఒక చర్చికి వెళ్ళాలంటే మీ సంపాదనలో దశభాగం, నువ్వు కూలీ చేసినా పర్లేదు, దశభాగం ఆ పాస్టర్కి ఇవ్వాలి. మీ సంపాదన మీద ఆశపడుతూ మీరు సంపాదించేది కావాలని కోరుకుంటూ మీకు మంచి జరగడానికి చేస్తారు అంటే ఎలా నమ్ముతున్నారు? ఇంత గొప్ప సనాతనాన్ని వదిలి ఇలాంటి పిచ్చోళ్ళ మెంటలోళ్ళ అనాలా నాకు తెలవట్లే. ఎలా నమ్ముతున్నారు? మనోభావాలను దెబ్బతీయడానికే మాట్లాడుతున్నావు అనంటే కానే కాదు. ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదు. ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నప్పుడు ఖండించకపోతే ఎవరో ఒకరు దీన్ని ఇది తప్పును తప్పు అని చెప్పకపోతే నిజంగా ఈరోజు మత మార్పిళ్లను అడ్డుకట్ట వేయడం చాలా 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 కష్టం. ఈరోజు కరుణాకర్ అన్న లాంటి వాళ్ళు అదే చేస్తున్నారు. అరే వీళ్ళు చెప్పే మాటలన్నీ తప్పు, ఇంకా చూపిస్తా ఈయనది
నాకేం అర్థం కాలేదు.
అర్థం కాలే.
ఏమైనా సరి తక్కువడే, అందుకే పార్వతీదేవి కిందేసి తొక్కింది అని చెప్పి నువ్వు వద్దులే అని పైకి అమ్మల కన్నా అమ్మ మహాతల్లి నువ్వురా అని నేను ఆమెను పిలిచినప్పుడు ఆమె నా దగ్గరకు వచ్చింది.
ఏమనాలి? పార్వతీదేవి కిందేసి తొక్కిందట,
ఏం కావాలి నీకు అని అడిగింది.
వచ్చేసింది.
ఫలానా ప్రాంతం ఫలానా చోట్లో పాస్టర్ దగ్గర కదిలియొద్దు, పాస్టర్ భార్యను కదిలియొద్దు, వాడికి పుట్టినటువంటి ఇద్దరు పిల్లలు ఉన్నారు, కుమారుడు కుమార్తె ఉన్నారు, అమాంతంగా వాళ్ళ ఊపిరి ఆగిపోవాలి, కళ్ళారి నేను వాళ్ళ ఏడుపులు
ఛీ, ఎంత దరిద్రం ఇది. దరిద్రుడు అందామా దరిద్రం అందామా? అమ్మలు కన్నా అమ్మ, అమ్మట పిల్లల ఊపిరి ఆపేయాలట. అమ్మా నువ్వు వెళ్ళి పాస్టర్ నేను చేయకు, పాస్టర్ భార్య నేను చేయకు, ఆ పిల్లల అమాంతం ఊపిరి ఆగిపోవాలి. అమ్మ ఎప్పుడైనా పిల్లల ఊపిరి తీస్తుందా? అవసరమైతే పిల్లల కోసం ప్రాణం ఇస్తుంది. కానీ గా మాత్రం సెన్సు లేకుండా ఏమంటారు ఉన్మాదాన్ని మెదడులోకి చొచ్చిస్తున్న ఈయనని ఎలాంటి కంప్లైంట్ ఇలాంటి వాళ్ళ మీద ఫైల్ కావట్లేదు అని అంటే హిందువుల చాతగానితనం, నాతో సహా.
వినాలి, అది నాకు తెలియాలి అని నేను అన్నప్పుడు మేఘాల మీదుగా వెళ్ళినట్లుగా వెళ్ళింది. మొత్తం చూసింది. ఆయనేమో మంట నార్పలేను అన్నాడు, పులిమేరల్లో ఉన్నదేమో మంట నాకు ఎక్కువ అవుతుంది అంది. ఏమో శివుడే కింద తొక్కింది కదా, అన్నిటికీ అవతారి కదా అని చెప్పేసి నేను ఆమెకు చెబితే ఆమె పోయి ఇద్దరు పిల్లల్ని చంపక వాళ్లకు కావలసినటువంటి పరిణామ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని తీసేయకుండా మొత్తం ఆమె కూడా చూసి వాళ్ళతో కాసేపు ఆడుకుందాం అనిపించింది అని చెప్పేసి నా దగ్గరకు వచ్చి చెప్పింది.
అన్నది. ఆహా,
దేవి కదా, దేవత కదా, ఒక మేకనిచ్చింది కదా, ఒక్క రక్తపు చుట్టైనా కింద పడకుండా నీ రక్తాన్ని తాగిన కదా ఆమె చెప్పినట్లుగా ఆమె చెప్పింది నేను ఏ రోజు కూడా చేయకుండా నేను చెప్పింది ఎందుకు కడుపులో చాలా వేదన బాధ వచ్చింది.
ఓయమ్మో, పార్వతీదేవి నాకు రక్తాన్ని తాగమని చెప్పిందట.
అప్పుడు నేను అన్నాను, సరే మీరు ఏది చేయకపోయినా పర్వాలేదు కానీ నాతో ఒకడు ఒక మాట అన్నాడు, ఆ మాట మీరు అనగలిగితే వాడు నా కింద శిష్యరికం చేస్తానన్నాడు, చెబుతారా అన్నాడు. ఆ చెప్పు అన్నా. చెప్పు అనగానే నేను అన్నాను, యేసు రక్తమే జయము అన్నా. అంతే, ఆయన నాతో చెప్పిన పెద్ద మాట ఏం కాదు, బైబిల్ వాక్యం అంతా చదవమని చెప్పలేదు, యేసు రక్తమే జయమని చెప్పు అన్నాడు అక్కడ. ఆ ఒక్క మాట చెబితే నేను పిలిచినటువంటి దేవుళ్ళు దేవతలు అనబడిన వాళ్ళు ఒక్కళ్ళు ఉంటే ఒప్పుకో, పంచభూతాల మీద అధికారి.
ఇప్పుడు ఏమనాలి నని? ఏమనాలి? ఇలాంటి వాళ్ళు చేసేదానికి ఈయన ఉచ్చ అనొచ్చు, అమ్మవాళ్ళను పట్టుకొని తప్పుడు పేర్లతో మాట్లాడొచ్చు, లేకపోతే శివయ్యని తప్పుగా అనొచ్చు, లేకపోతే గ్రామదేవతని తప్పుగా అనొచ్చు, లేకపోతే అమ్మవారిని తప్పుగా అనొచ్చు. అసలు క్రీస్తుకు బిఫోర్ ఉంది అని తెలిసినాక కూడా, ఆ గొప్పది సనాతనం అని తెలిసినాక కూడా ఆ సనాతనాన్ని తప్పు పట్టించేలాగా యేసు ప్రభు రక్తమే జయం అనగానే వాళ్ళంతా కూడా పరిగెత్తారని చెప్పొచ్చు. ఇలాంటి మాళ్ళు మాట్లాడే మాటలు మూర్ఖుల మాటలతో సమానం, ఇవన్నీ తప్పు అని మాట్లాడితే కేసులు ఫైల్ అయిపోతాయి. వారేవా, కొన్ని రోజులైతే మెజారిటీగా ఉన్న జనం నువ్వెవరు అంటే చెప్పడానికి భయపడతారేమో, లేదా బయటికి కులం పేరుతో ఉన్న మతం కిందకు వచ్చేసరికి మారిపోతారేమో. ఎందుకంటే మనల్ని మనం ఎలా రక్షించుకోవాలో తెలియదు కదా, రక్షించడానికి బాసుడుగా నిలబడే వాళ్ళకు అండగా ఎలా ఉండాలో కూడా తెలియదు కదా. అందుకే కదా ఇలా వీళ్ళు విచ్చలవిడిగా తయారైపోతున్నారు. కొన్ని రాష్ట్రాల్లో మత మార్పిళ్లకు సంబంధించి చట్టాలు వచ్చాయి, ఎవరైనా బలవంతపు మత మార్పిళ్ళు చేయాలి అని చూస్తే ఊరుకునేది లేదు అంటూ చట్టాలు వచ్చాయని ఒక వీడియో చేసిన నేపథ్యంలో టిల్ now ఈ రోజుకి వీళ్లకు సంబంధించిన వాళ్ళ నా దగ్గర ఎవ్రీ కాల్ రికార్డ్ ఉంది, ప్రతిరోజు ఫోన్ చేస్తూనే ఉంటారు. మరి ఇంత హెరాస్ చేస్తుంటే ఎందుకక్క కంప్లైంట్ పెట్టారు అని అంటే, మనం వీళ్ళొక్కలతో వీళ్ళే మన సమస్య కాదు, దేశం కోసం ఇంకా చాలా చాలా పనులు ఉన్నాయి. కానీ వీళ్ళకి అది కాదు, ఎవరైతే ధర్మం కోసం పోరాడుతున్నారో వాళ్ళే టార్గెట్. వాళ్ళని లేకుండా చేసినామనుకో, వాళ్ళ మీదే కేసు పెట్టినామనుకో, ఇంకా పోరాడడానికి ఎవరైనా ముందుకు వద్దామనుకున్న వాళ్ళు భయపడతారు. వీళ్ళది మాస్టర్ స్కెచ్. మరి ఇప్పుడు చెప్పండి, కరుణాకర్ అన్న మీద కేసు ఫైల్ చేయడం ఎంతవరకు సమంజసం? కరుణాకర్ అన్నకు మద్దతుగా ఎంతమంది నిలుస్తున్నారు? నేనైతే ఖచ్చితంగా కరుణాకర్ అన్నకు మద్దతుగా నిల్చుంటాను. ఎందుకంటే ధర్మాన్ని కాపాడే వాళ్ళు ఎవరైనా వాళ్ళ పక్షాన ఆర్ వాయిస్ గట్టిగా గలాన్ని వినిపిస్తూనే ఉంటుంది. అండ్ ఎప్పుడైనా సనాతనాన్ని కానీ ఈ దేశాన్ని కానీ తక్కువ చేసి మాట్లాడే వాళ్ళు ఎవరైనా సరే నిలదీస్తుంది. నిజంగా కూడా నాకు నిన్న సాయంత్రం 7 గంటలకు నేను యూట్యూబ్లో వీడియోలు చూసేదాకా కూడా నాకు కరుణాకర్ అన్న ఆఫీస్ మీద ఇట్లా పోలీసుల ఏమంటారు వెళ్ళారని, ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందని ఏమీ తెలియదు. ఆ తర్వాత వేరే వాళ్ళ ద్వారా కనుక్కొని ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చుకొని ఇప్పుడు వీడియో చేస్తున్నాను. ఎందుకంటే కేసులైనా ఏదైనా మాకు మేమే భరిస్తాం తప్ప, ఇగో మా మీద ఇట్లా కేసులు అయినాయి మరి ఏం చేస్తారు అని చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు చెప్పుకోలేని పరిస్థితిలో ఈరోజు సనాతనం కోసం దేశం కోసం పోరాడుతున్న వాళ్ళం ఉన్నాం. ఎందుకంటే చెయ్యి అందించే వాళ్ళకంటే ఎప్పుడైతే మా మీద కేసులు అయినాయి, ఎప్పుడైతే మాకు ఆర్థికంగా అవసరం వచ్చింది అనగానే చెయ్యి వదిలిపెట్టి పారిపోవాలి అని చూసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అయినా మేము వెనక్కి అడుగేస్తామా అంటే వెయ్యము. ఎందుకంటే ఈ విధంగా పోరాటం చెయ్యాలి అనుకున్నప్పుడే డిసైడ్ అయ్యాం, ఏం జరిగినా సరే వెన్ను చూపించకుండా ముందుకు వెళ్ళాలి, ప్రభుత్వాలకు ప్రజలకు వారధిగా నిలవాలి అని. మొత్తానికి ఈ వీడియో చేయడం ద్వారా పోలీస్ ఆఫీసర్స్కి, పోలీస్ సార్లకు కూడా తెలియజేసేది ఏంటంటే, సార్ మనం ఎవరమంటే ఫస్ట్ మనుషులం సార్. మనం ఎలా అంటే సనాతనిస్లం. సనాతనం అనేది ఒక హిందువులకే కాదు, ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ అవలంబించాల్సింది. ఇలాంటి వెర్రి కూతలు కూస్తూ ఉంటే వాళ్ళను అమ్మనంటేనే కోపం వస్తుంది సార్. అలాంటిది అమ్మలు కన్నా అమ్మనంటుంటే కోపం రాకుండా ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? చావ చచ్చిపోయలేం కదా. ఇంకా మరి దాంట్లో మాట్లాడితే తప్పు అని ఇలాంటి వాళ్ళు వచ్చి ఎఫ్ఐఆర్లు పెట్టగానే, కేసు పెట్టగానే ఎఫ్ఐఆర్లు ఫైల్ చేయడం అనేది ఒక్కసారి ఆలోచించండి. నిజంగా కూడా ఎదుటివాడు ఏమి అనకుండా మనం ఆ మతాన్ని విమర్శించినా, ఆ మతాన్ని తప్పుదోవ పట్టించినా, ఆ మతంలో వాళ్ళను మతం మార్చినా తప్పు. అలాంటి వాళ్ళకు ఖచ్చితంగా శిక్ష వేయండి. కానీ ఎదుటి వాళ్ళు పిన్ చేస్తూ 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 ఉన్నా కూడా మీరేం మాట్లాడకండి, మాట్లాడితే అలాంటి వాళ్ళు వచ్చి కేసు పెట్టగానే మేము ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తాం అనేలాగా హిందువులను మార్చకండి ప్లీజ్. ఈ దేశం కోసం, ధర్మం కోసం పోరాడుతున్న వాళ్ళకు చట్టాలు కూడా అండగా ఉంటాయి అనే ఒక ధైర్యాన్ని ఇవ్వండి. అండ్ కరుణాకరన్నకు అందరూ సపోర్ట్ చేయండి. ఒక కరుణాకరన్నతో పాటు ఎవరైతే వీటి కోసం పోరాడుతున్నారో అందరికీ సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరే మా బలం. ఎవరో మా సమస్యలు పరిష్కరిస్తారని కానీ, మాకు చేయూతనిస్తారని కానీ, మమ్మల్ని ఆదుకుంటారని కానీ ఆలోచించం. మేము ఆలోచించేది ఒకటే, మేము వెళ్తున్న మార్గం ధర్మ మార్గం అయినప్పుడు ఖచ్చితంగా జనమే మాకు అండగా నిలుస్తారని, ఆ జనమే మమ్మల్ని ముందుండి నడిపిస్తారని. సో మేమైతే ఒక మార్గంలో వెళ్తున్నా మీ అండదండలు చాలా చాలా అవసరం. కరుణాకరణతో పాటు అందరికీ ఎప్పుడూ కూడా మీ అండదండలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి పిచ్చి కూతలు కారు కూతలు విని మాత్రం మతం మారకండి. వీళ్ళు నిజంగా ధైర్యం ఉంటే నేను సవాల్ విసురుతున్నా, ఈయన ముందుకొచ్చి కూర్చుంటా, అమ్మవారినా ఎవరినా మా ముందు మాట్లాడించమనండి.
అసలు ఆయన మాట్లాడే మాటలకే అర్థం లేదండి. పిచ్చోళ్ళ మాటల్ని పట్టుకొని పరిగెత్తినము అంటే అది మన పిచ్చితనం అవుతుంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది ఛానల్ చూస్తున్నారండి, సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. ఈ వీడియో నచ్చితే వీలైనంత లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి మీ అందరి చేయూత చాలా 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 అవసరం. ఆర్థిక ఇబ్బందులు చాలా చాలా సతాయిస్తున్నాయి. ఆర్థికంగా చేయూతను అందించాలి. అలాగే మాకు ఆఫీస్ స్పేస్ కూడా కావాలండి. ఆఫీస్ పెట్టుకోవడం అనేది నా కల, నా కల కలలాగే ఉంటుంది. సో ఎవరైనా సరే ఆఫీస్ స్పేస్కి కానీ ఆర్థికంగా చేయూత కానీ అందించడానికి ప్రయత్నం చేయండి. మీరు అందించే సాయాన్ని మాత్రం వృధా చేయము. ఖచ్చితంగా కూడా సనాతనం కోసం, దేశం కోసం, ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటూ వెన్ను చూపకుండా ముందుకు వెళ్తూనే ఉంటామనే మాటిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే ఒక మధ్యతరగతి అమ్మాయి కలను నెరవేర్చిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్కి సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. దానికోసం కూడా 8328500576 నెంబర్కి కాల్ చేసి మీ సమస్యను తెలియచేయండి. అండ్ ఎవరైనా సరే ఆఫీస్ స్పేస్ కూడా హెల్ప్ చేస్తే ఒక 1 year చాలండి. హెల్ప్ చేస్తే ఈలోపు మేము కొంత ఎదిగి మా ఆఫీస్ రెంట్ బేస్ మీదైనా ఓన్గా పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఆఫీస్ స్పేస్ కోసం కూడా ఎవరైనా సహాయాన్ని అందించండి. ఆ సహాయాన్ని అందించాలనుకునే వారు కూడా 8328500576 నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.